విశాఖలో సభ పెట్టిన కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడకపోవడం అన్యాయం.
అన్యాయం, అన్యాయం.
విశాఖలో సభ పెట్టిన modi ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడకపోవడం అన్యాయం. కూటమి ప్రభుత్వ విధానాలు నశించాలి.
నశించాలి, నశించాలి,
కూటమి ప్రభుత్వ విధానాలు నశించాలి.
నశించాలి, నశించాలి.
స్టీల్ యాజమాన్యం ఇచ్చిన వాలంటీర్ రిటైర్మెంట్ సర్క్యులర్ రద్దు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
స్టీల్ యాజమాన్యం ఇచ్చిన వాలంటీర్ రిటైర్మెంట్ సర్క్యులర్ రద్దు చేయాలి.
కామ్రేడ్స్, రేపు రాష్ట్ర వ్యాప్తంగా భోగిమంటలు జరుపుకుంటున్నాం. హిందూ సాంప్రదాయ ప్రకారంగా జరుపుకుంటున్నాం. ఈ రోజు మన గాజువాక్కి, మన విశాఖపట్నం జిల్లాకి తీవ్రమైన అన్యాయం జరిగింది. నరేంద్ర modi గారు మన విశాఖపట్నం వచ్చి మన స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడతారు, స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయిస్తారా అని చెప్తారు, అదే శైలి విలీనం చేస్తారో ఏదో రకంగా మన స్టీల్ ప్లాంట్ కాపాడతారనే ఆలోచనతో మనం అందరం ఎదురు చూసాం. అలాంటి నరేంద్ర modi గారు కానీ, పవన్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ కనీసం స్టీల్ ప్లాంట్ కోసం ఏమీ మాట్లాడలేదు. కనీసం ఒక ఇరవై వేలు కోట్లు ఇస్తాం, ఆ ఆ సంస్థ కాపాడుతాం, ఇది ఆ visakhapatnam steel Andhra hakku అన్న ఆలోచన అందరూ ఎదురు చూశారు. కానీ దుర్మార్గంగా సిపిఎం పార్టీ కార్యకర్తలు చాలా అన్యాయంగా రోడ్డు ఈడ్చి ఈడ్చి జైల్లో పెట్టి చాలా తీవ్రంగా దాడి చేశారు. అంటే స్టీల్ ప్లాంట్ కోసం కాపాడవలసిన బాధ్యత అయిన నరేంద్ర modi కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు దానికోసం ఆలోచించకుండా సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంటే తీవ్రంగా అణచివేయడం చాలా అన్యాయం. అందులో భాగంగానే ఏ ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడే మరుసటి రోజునే విఆర్ తీసుకోండి అని ఒక సర్క్యులర్ కూడా ఇష్యూ చేశారు. విఆర్ అంటే మొత్తం స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా వాళ్ళ రిటైర్మెంట్ స్కీమ్ పెట్టి ఏదో రకంగా స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ వ్యక్తులకి అదానికి అమ్మాలనే ఆలోచనతో దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. దీనికి నిరసనగా ఈ రోజు నరేంద్ర modi ని, అదేగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడికి నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమం భోగిమంటలో ఈ జీవోలు తగలపడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఈ భోగిమంట కార్యక్రమం ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కెఎం శ్రీనివాస్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు లోకనాథం గారు, మిత్రులారా, ఈరోజు modi పర్యటన సందర్భంగా స్టీల్ ప్లాంట్ కి మంచి జరిగిద్దని ఆశించాం. పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది రోజులుగా జరుగుతున్నటువంటి దీక్షలకి స్పందించి స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయిస్తారని చెప్పని ఆశించాం. కానీ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇచ్చి ఊసే ఎత్తలేదు, modi గారు ఎత్తలేదు. modi గారు ఎత్తకపోవడం ఒక ఎత్తు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఎన్నికల ముందు మనకు హామీ ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం కానివ్వం, అభివృద్ధి చేస్తాం, దీని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనోభావాల్ని, రాష్ట్ర ప్రజల మనోభావాల్ని మేము గౌరవిస్తామని చెప్పని నమ్మబలికారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ ఊసే ఎత్తట్లేదు. ప్యాకేజీ ఇస్తామంటున్నారు, ప్యాకేజీ కూడా తికాణా లేకుండా చేశారు. ఇది కాదు, స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో కలపమని అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించమని అడుగుతున్నాం. మీ ప్యాకేజీతో పాటు ఇది కూడా ఇవ్వాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. ఆవకాయ కలిపినట్టుగా మన నిర్మలా సీతారామన్ గారు ఆంధ్ర బ్యాంకును తీసుకెళ్లి యూనియన్ బ్యాంకులో కలిపేశారు. అలాగే మన పోరాటాలకు తలొగ్గి బిహెచ్పిని బిహెచ్ఎల్ లో కలిపారు. అలాగే షిప్ యార్డ్ ని డిఫెన్స్ లో కలిపారు. హెచ్పిసిఎల్ ని ఓఎన్జీసీని మెర్జ్ చేశారు. మేము కోరుతుంది ఏమిటి అనంటే స్టీల్ ప్లాంట్ మనుగడ సాధించాలంటే సొంత గనులు ఉండాలి. అలాగే సెయిల్లో మెర్జ్ చేయాలి. ఒకప్పుడు సెయిల్లో ఉండేది ఈ rinl. rinl ని సెయిల్ నుంచి విడదీశారు. విడదీసేటప్పుడు సొంత గనులు ఇస్తామని చెప్పని లెవెన్ బి మైన్స్ ని ఇస్తామని చెప్పని మనకి చెప్పారు. కానీ ఇప్పుడు అవి కూడా ఇచ్చిన మేము విశాఖపట్నం అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్నామని చెప్తున్నారు. కానీ వీళ్ళు పాటుపడుతున్న విశాఖ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి, కార్మికుల అభివృద్ధికి కాదు, ఆదాని అభివృద్ధికి, మిట్టల అభివృద్ధికి, అంబానీ అభివృద్ధికి, పెట్టుబడిదారుల అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం, ప్రజల పరిశ్రమలైనటువంటి ప్రభుత్వ రంగం కోసం మాట మాత్రం కూడా మాట్లాడకుండా ద్రోహం చేస్తున్న పరిస్థితి అనేది ఉంది. ఈ ద్రోహానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పోరాడుతూ ఉన్నారు. ఈ పోరాటానికి ఇప్పటికైనా సరే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా పల్లా శ్రీనివాసరావు గారు కానీ శ్రీభరత్ గారు కానీ స్పందించాలని మేము కోరుతా ఉన్నాం. మీరు ఆపగలిగితే ఆపండి, మీరు హామీ ఇచ్చినట్టే ఆపలేకపోతే మీరు ఎన్నికల ముందు ఈ పోరాటం జరుగుతూ ఉంటే ఆమరణ నిరాహార చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ మీరు ఆమరణ నిరాహార చేసి ఈ పోరాటాల్లోకి రండి, ఈ స్టీల్ ప్లాంట్ ని కాపాడండి అని చెప్పని మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాని సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు bhogi sankranti పండుగ మనకి సర్వ మొత్తం ప్రజలందరూ కూడా సంక్రాంతిని అందరూ కూడా జరుపుకుంటారు. చాలా ఆనందదాయకంగా జరుపుకునే పండుగ మన రాష్ట్రంలో. ఈ పండుగ నాడు కార్మికులకు కానీ కాంట్రాక్ట్ కార్మికులకు కానీ జీతాలు లేకుండా ఉన్న పరిస్థితి. అలాగే పర్మనెంట్ కార్మికులు VRS పెట్టి తొలగించాలని చెప్పి చూస్తా ఉన్నారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్ని మెడికల్ పెట్టి యాభై ఐదు సంవత్సరాల తగ్గిస్తామని మొత్తం కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల మందిని తొలగించాలని చూస్తా ఉన్నారు. ఇక్కడ కార్మికులందరినీ ఉపాధి తీసి రోడ్డు మీద పెట్టడం అంటే మరి మీరు ఎవరి కోసం పనిచేస్తున్నట్టు అర్థం చేసుకుంటున్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి ప్రజలందరూ తిరగబడక ముందే మీరు స్పందించి ఈ సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని చెప్పని ఈ sankranti సందర్భంగా bhogi మంటల్లో ఈ జీవోలు తగలబెడుతూ మేము పోరాడుతున్నాం అని చెప్పని ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా.
బాబు గారు, పార్టీ సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు లోకనాథం గారు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కేఎం గారు, మిత్రులారా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత పద్నాలుగు వందల ముప్పై రోజులుగా స్టీల్ ప్లాంట్ లో ఉన్న ఉద్యోగులందరూ కూడా పోరాటం జరుపుతా ఉన్నారు. ఆ పోరాటానికి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానీకం అందరూ కూడా మద్దతు అన్నది తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానంగా మన గాజువాక అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న visakhapatnam steel plant ని దీన్ని కొనారెళ్ళేలా చేసి దీనికి ఎవరో ఒకరు కట్టబెట్టే ప్రయత్నంలో ఈ రోజు కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వం అన్నది తీవ్రంగా ప్రయత్నాలు అన్నది చేస్తా ఉంది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకుంది. గత ఎన్నికల విమర్శించి మేము అధికారంలోకి వస్తే మాకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని ఎంపీని గెలిపిస్తే visakhapatnam steel plant ని కాపాడే బాధ్యత, దీని ప్రభుత్వ రంగంలో కొనసాగించే బాధ్యత మాదే అని చెప్పి ఆనాడు ఎన్నికల్లో ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇదే గాజువాకలో హామీ ఇచ్చిన పరిస్థితులను మనం చూసాం. ఏదో ఏడు దాటాక తెప్ప తగిలేసినట్టు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం స్టీల్ ప్లాంట్ ఊసి కూడా మాట్లాడటానికి వీళ్ళు సిద్ధంగా లేరన్నది మన ప్రధాని సభ సందర్భంగా మనందరికీ కూడా అర్థమయ్యింది. ఎప్పుడో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి నడుస్తున్న visakhapatnam steel plant సమస్య గురించి కనీసం మాట్లాడటానికి కూడా చంద్రబాబు నాయుడు గారికి నోటంటా మాట రాలేదంటే వాళ్ళు ప్రైవేటు వ్యక్తులకి, పెట్టుబడిదారులకి ఏ విధంగా దోషం అయిపోయారు అన్నది మనకి ఏ విధంగా మనకి ఈ సందర్భంగా అర్థమవుతా ఉంది. ఈ రోజు visakhapatnam steel plant పూర్తి సామర్థ్యంతో నడపాల్సిన పరిస్థితుల్లో ఈ రోజు రెండు ఫర్నేసులు నడిపడం ఉత్పత్తి అన్నది ఈ రోజు తీసే పరిస్థితి అన్నది ఉంది. ఓ పక్క ఉత్పత్తికి అవసరమైన రా మెటీరియల్ సప్లై చేయకుండా రెండో పక్క కార్మికులు పని చేయట్లేదు, ప్లాంట్ నష్టాలు వస్తుందని చెప్తా ఉన్నారు. మీరు రా మెటీరియల్ సప్లై చేయకుండా ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపకుండా కార్మికులు ఏ విధంగా పనిచేస్తారని చెప్పి మనం ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం అనేది ఉంది. మనం డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు పూర్తి స్థాయిలో స్టీల్ ప్లాంట్ కి అవసరమైన రా మెటీరియల్ మీరు సమకూర్చండి. ఏదైతే టార్గెట్లు ఉన్నాయో టార్గెట్లు మించి, ఏదైతే సామర్థ్యం ఉందో సామర్థ్యాన్ని మించి ఉత్పత్తి చేయడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా తీసినప్పుడు ప్లాంట్ నష్టాల నుంచి బయటపడుతుందని చెప్పి అనేక మార్లు చెప్పినా వీళ్ళు ఏదైతే పెట్టుబడిదారులకి దాసోహం అయ్యే ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఏదోలా కట్టబెట్టాలని చెప్పి చూస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు ఇప్పటికే స్టీల్ ప్లాంట్ లో ప్రతి సంవత్సరం వెయ్యి మంది, పదిహేను వందల మంది కాంట్రా కార్మికులు రిటైర్ అయిపోయి వెళ్ళిపోతా ఉన్నారు. ఇదే సందర్భంలో ఇప్పుడు మళ్ళా ఇంకొక వెయ్యి మందిని బయటికి పంపించడం కోసం VRS పేరుతో సర్క్యులర్ అన్నది రిలీజ్ చేశారు. ఆ విధంగా మొత్తం కార్మికులు పెట్టాలన్న కుట్ర ఈ రోజు ప్రభుత్వం, bjp ప్రభుత్వం చేస్తా ఉంది. దానికి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం అనేది వంత పాడుతూ ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోని మనం అంగీకరించకూడదు. visakhapatnam steel plant భవిష్యత్తు మీదే గాజువాక గాజువాక చుట్టుపక్కల ఉన్న ప్రజానీకం తాలూకా భవిష్యత్తు ఆధారపడి ఉందన్నది మనందరం అర్థం చేసుకుని ఏదైతే ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రజానీకం అందరూ కూడా మమేకం కావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
తర్వాత టీడీపీకి రాష్ట్ర అధ్యక్షులు అయ్యారు. ఆ రాష్ట్ర అధ్యక్షులు అయ్యారు, స్టీల్ ప్లాంట్ కాపాడతారని ప్రజలు అలా అనుకున్నారు. ఈ రోజు నరేంద్ర modi సభకు వచ్చినప్పుడు ఆయన ఒక్క మాట మాట్లాడకుండా స్టీల్ ప్లాంట్ కోసం ఒక్క విషయం కూడా చెప్పలేదు. అలాగే పక్కన నక్కపల్లికి స్టీల్ ప్లాంట్ ఇస్తారో గనులు ఇస్తారో కాబట్టి దాన్ని రెండు రకాలుగా ప్రాంతీయత రచ్చుకుంటే విధంగా నరేంద్ర modi మా అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ప్రయత్నం చేస్తున్నారు. ప్రాంతీయతత్వం రచ్చుకొని కుదరదు. ఈ స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు మంది ప్రాంత్యాగాలు సాధించుకున్న స్టీల్ ప్లాంట్, ఈ స్టీల్ ప్లాంట్ బతికితే పక్కన నక్కపల్లి అభివృద్ధి అభివృద్ధి అవుద్ది. అదే విధంగా నక్కపల్లి అని విశాఖపట్నం అని ఇద్దరి మధ్యన చిచ్చు పెడితే మాత్రం ఇక ఉత్తరాంధ్ర ప్రజలు ఊరుకోరు. భవిష్యత్తు ఆందోళన పోరాటం తీవ్రం చేస్తారు. అందులో భాగంగా ఈ రోజు భోగిమంటలో ఈ జీవో తగలబెడతాం. ఇప్పుడు మనం ఉద్దేశించి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యుడు కె లోకనాథ్ గారిని మాట్లాడుకోరుతున్నాం.
రాంబాబు గారికి మీ అందరికీ sankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదుకి మంచి రోజులు వస్తాయి విశాఖపట్నంకి అని మనం అందరం అనుకున్నాం. జనవరి ఎనిమిదవ తేదీన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి విశాఖపట్నానికి వరాలు కురిపిస్తారు, బ్రహ్మాండంగా ఉంటుందని మనందరికీ తెలుసు. ఎనిమిదో తేదీన ఏమైందో అంటే విశాఖపట్నానికి చీకటి రోజులు వచ్చాయనేది మనకు అర్థం కావాలి. విశాఖపట్నం ఒక పారిశ్రామిక ప్రాంతం, అందులో స్టీల్ ప్లాంట్ చాలా కీలకమైంది. దాదాపు నాలుగేళ్ల నుండి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తూ ఉంటే ఆ సందర్భంగానే తెలుగుదేశం ప్రభుత్వం గత ఎన్నికల్లో ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు. మేము ఆరు నెలల్లో visakhapatnam steel plant ఆదుకుంటాం, ఆ రకంగా సొంత గనులు ఇక్కడున్న ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు టెంట్లోకి వెళ్ళి వాళ్ళకి చెప్పారు, అవసరమైతే రాజీనామా చేస్తామన్నది కూడా చెప్పారు. మరి modi గారు ఎనిమిదో తేదీన కనీసం మాట్లాడకపోతే ఆ వేదిక మీద ఉన్న శ్రీభరత్ గారు కానీ లేదో పల్లా శ్రీనివాస్ గారు కానీ కనీసం స్పందించలేదంటే వాళ్ళు ఎవరి తరఫున ఉన్నారు అంటే వాళ్ళ యొక్క పదవుల కోసం ఉన్నారా లేదు విశాఖపట్నం ప్రయోజనాల కోసం ఉన్నారనేది స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే కాదు, ఎనిమిదవ తేదీన modi గారు వస్తారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉండే మినిస్టర్ గారు, మీరందరికీ తెలిసే ఉంటుంది, భారీ పరిశ్రమ మినిస్టర్ గారు టీజీ భరత్ గారు రాయలసీమలో కీలకమైన మనిషి, ఆయన ఏమని చెప్పాడు? ఆర్సెల్ మిట్టలకు సంబంధించిన దానిలో సొంత గనులు ఇవ్వాలి, ఆ రకంగా అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టాలనే దగ్గర మన ముఖ్యమంత్రి గారు కూడా మీరు ఆ రోజు వీడియో చూసే ఉంటారు, ఆయన మూడు అంశాలు చెప్పారు. ఆర్సెల్ మిట్టలు విశాఖపట్నం చాలా కీలకం అవుద్ది, అదే కాకుండా దానికి సొంత గనులు పైప్ లైన్ ద్వారాగా ఇస్తామని modi గారు చెప్పారు. అంతకన్నా విశాఖపట్నం కావాల్సింది ఏముందనేది ఆ వేదిక మీద నుండి చెప్పారు. అంటే మన ముఖ్యమంత్రి గారు visakhapatnam steel plant గురించి కాదు మాట్లాడింది, లేదు విశాఖపట్నం భవిష్యత్తు గురించి మాట్లాడింది కాదు. ఏ ఏదైతే ఆర్సెల్ మిట్టలు ఉన్నాడో వాడి యొక్క ప్రయోజనాలు తప్ప విశాఖపట్నం ప్రయోజనాలు కాదని. అందుగురించే సిపిఎం పార్టీ మొట్టమొదటి నుండి చెప్తా ఉంది, విశాఖపట్నం చీకటి రోజులు వచ్చాయి. ఒకప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు ఉండడం వల్ల విశాఖపట్నానికి ఇంత అభివృద్ధి జరిగింది. అటు పోర్టు కానీ, బిహెచ్పి కానీ, లేదనుకుంటే డాక్ యార్డ్ కానీ, షిప్ యార్డ్ కానీ అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ఈ ప్రాంతంలో అభివృద్ధి అయ్యాయి కాబట్టి దాదాపు ఉత్తరాంధ్ర వలసలాగాయి. ఈరోజు లక్ష మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న స్టీల్ ప్లాంట్ ని అమ్మేసే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని బలహీనం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ పక్కన అదానీని పెడతాడు, ఆ పక్కన ఆర్సెల్ మిట్టలు పెడతాడు, మధ్యలో స్టీల్ ప్లాంట్ ని బలహీనం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం అంటే చేతకాని దద్దం అనేది మనం అర్థం చేసుకోవాలి. అనేక మంది ఎంపీలు ఆ రాష్ట్రానికి సంబంధించి పార్లమెంట్ లో మాట్లాడుతూ ఉంటే మన ఎంపీ మాత్రం ఏ మాత్రం ఒక్కడు కూడా మాట్లాడలే. ఏమంటే మా బాబాయ్ గారు చూసుకుంటారని చెప్తా ఉన్నాడు. అంటే ఎవరైతే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, మరి విజనున్న చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నానికి ఏంటి భవిష్యత్తు? వాళ్ళ భవిష్యత్తు అంతా ఏంటంటే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడమే భవిష్యత్తు అనేది ఆలోచిస్తూ ఉన్నారు. అదే కాదు, మన విశాఖపట్నం నుండే రెండు లక్షల పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని చెప్పాడు. అందులో దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎన్టీపీసీ ప్రభుత్వ రంగ సంస్థ పెట్టుబడి పెడుతుంది. అదే కాకుండా ఇక్కడున్న రైల్వే వాళ్ళు పెట్టుబడులు పెడతా ఉన్నారు. ప్రైవేటు అంతా కలిపితే దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లు తప్ప ఎక్కువ లేదు. ఆయన ఏం చెప్తున్నాడు? రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు విశాఖపట్నంకి వచ్చేస్తున్నాయి, వరదల్లాగా వచ్చేస్తున్నాయి, మనందరం తేలుతూ ములుగుతూ ఉంటామని చెప్తా ఉన్నారు. అందుగురించే చెప్తా ఉందో visakhapatnam steel plant పరిరక్షించబడాలని మన ఎవరైతే జేఏసీ నాయకులు ఉన్నారో మీరందరూ తెలిసి ఉంటది, కేరళ ఎంపీ గారు గత ఇరవై రోజుల క్రితమే ఎవరైతే ఉక్కు మినిస్టర్ గారు ఉన్నారో ఆ ఉక్కు మినిస్టర్ గారు దగ్గర తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఆయన ఏమని చెప్పాడు? modi గారు వస్తున్నారు విశాఖపట్నం, మీకు మంచి ప్యాకేజీ ప్రకటిస్తారు, స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మాట్లాడతారని చెప్పారు. అంటే మభ్యపెట్టే వ్యవహారం తప్ప, మోసం చేసే వ్యవహారం తప్ప ఈ ఈ రకంగా వ్యవహరించడం సరైనది కాదు. అంటే bjp యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు దేశభక్తి కాదు, దేశ విద్రోహ చర్య.
వాళ్ళ మాటల్లో దేశభక్తి ఉంటుంది తప్ప చేతల్లో మాత్రం దేశభక్తి ఉండదు. వాళ్ళు చెప్పే మాటలకి చేసేదానికి మనందరూ తెలుసు. హైందవ సంస్కృతి అని చెప్పి బ్రహ్మాండంగా దుర్గాదేవుడి గుడి గుడి అట్లాగే తిరుపతి దేవస్థానం సంబంధించిన మెట్లు అన్ని కడిగారు. మన తొక్కిసలాట్లు ఎలా జరిగాయో మనందరూ తెలుసు. నాకు తెలిసి ఇండియన్ చరిత్రలో ఎప్పుడు తిరుపతిలో తొక్కిసలాట్లు ఆడలే. అదే హైందవ ధర్మం అంటే. అంటే మనుషులను చంపేసే ధర్మాలు తప్ప మనుషులు బాగు చేసే ధర్మాలు కాదు. ఈ స్టీల్ ప్లాంట్ కూడా అంతే. కళ్ళెదురుగానే బిహెచ్పివి ఎలాగైతే అంతర్ధానం అయిపోయిందో, బలహీనపరిచారో, షిప్ యార్డ్ ఎలాగైతే బలహీనపరిచారో, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కూడా బలహీనపరిచే వ్యవహారం చేస్తున్నారు. అందుగురించి సిపిఎం పార్టీ చెప్తా ఉంది, చూస్తూ ఊరుకోం ఉద్దేశంతోనే ఈ రోజు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఎప్పటికైనా ఆలోచించండి. గత ప్రభుత్వం మనందరూ తెలుసు, వైఎస్ఆర్ ప్రభుత్వం సరిగా చేయలేదు. చేయకపోవడానికి కారణం సరైన ఎంపీలు లేరు. ఆ ఎంపీలే కాదు, మన యొక్క సపోర్ట్ లేదని. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ఎంపీల యొక్క ప్రయోజన అంటే వాళ్ళ యొక్క మద్దతుతోనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెళ్తా ఉంది. మనందరూ తెలుసు చంద్రబాబు నాయుడు గారు మారారని. చంద్రబాబు నాయుడు ఏం మారలే, నేను చెప్పడం కాదు, మీరందరూ చూసి ఉంటారు. ఈనాడు, సాక్షి, అట్లాగే ఆంధ్రజ్యోతి ఆరు నెలలు ఈ ప్రభుత్వం యొక్క విశ్లేషణ చూస్తే చంద్రబాబు నాయుడు మారడు, తన మా తను మారే పరిస్థితి లేదు. ప్రజలే మారాలనేది ఏ సపోర్ట్ అయితే ఆరు నెలల క్రితం చేశాయో ఆ మీడియా ఈరోజు చెప్పాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో చాలా సంస్కరణలు తీసుకొచ్చేస్తున్నారు. రోడ్లు వేస్తారంటే టోల్ గేట్లు పెడతారంట. టోల్ గేట్లు పెడితే గ్రామీణ ప్రజలు ఎలాగ బతుకుతారనేది మనం ఆలోచించాలి. అదే కాదు, ధరలు దాదాపు వంద ప్లాంట్ లాంటి ఉత్పత్తి పెరిగితే ఇక్కడున్న అసంఘటిత రంగ కార్మికులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకు అనేక లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్టీల్ ప్లాంట్ పరిరక్షించే వరకు సిపిఎం పార్టీ తన పోరాటాన్ని కొనసాగిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం. విశాఖపట్నం ప్రజలు కూడా ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. తెలుగుదేశమా, వైఎస్ఆర్ పార్టీ లేదనుకుంటే bjp పార్టీలో ఉన్న ప్రజలందరూ ఆలోచించండి. విశాఖ ప్రయోజనాలే ఈ రాష్ట్ర ప్రయోజనాలుగా ఉండాలి. విశాఖ ప్రజల యొక్క ఎవరైతే ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ప్రయోజనాలే ప్రజల ప్రయోజనాలుగా ఉండాలని కోరుకుంటూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ పై స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు స్టీల్ ప్లాంట్ కోసం స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు స్టీల్ ప్లాంట్ కోసం స్పందించాలి. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. నశించాలి నరేంద్ర modi ఉండి వైఖరి. నశించాలి నరేంద్ర modi ఉండి వైఖరి. నశించాలి కూటమి ప్రభుత్వం ఉండి వైఖరి. నశించాలి కూటమి ప్రభుత్వం ఉండి వైఖరి. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించే వరకు పోరాడతాం. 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 కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
ఎన్నికల హామీని వెంటనే నెరవేర్చాలి. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. విఆర్ఎస్ వెనక్కి తీసుకోవాలి. విఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి. విఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి. యాజమాన్యం ఇచ్చిన రిటైర్మెంట్ సర్క్యులర్ రద్దు చేయాలి. యాజమాన్యం ఇచ్చిన రిటైర్మెంట్ సర్క్యులర్ వెంటనే రద్దు చేయాలి.